సినీ నటుడు Manchu Manoj సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తాను ఆస్తి కోసమో డబ్బు కోసమో పోరాటం చేయడం లేదని అన్నారు. తనను తొక్కేయడానికే భార్య పిల్లల అంశాన్ని తీసుకొస్తున్నారని ఆరోపించారు. కుటుంబ వివాదం నేపథ్యంలో జల్పల్లిలో మనోజ్ మీడియాతో మాట్లాడారు.
ప్రస్తుతం మనం లోపల చూస్తున్నటువంటి ఫామ్ హౌస్లోనే అటు మోహన్ బాబు ఫ్యామిలీతో పాటు మనోజ్ ఫ్యామిలీకి.
తాను చేసేది ఆత్మగౌరవ పోరాటమన్నారు. ఇది తన భార్య పిల్లల రక్షణకు సంబంధించిన విషయమని చెప్పారు. తనను అణగదొక్కేందుకు తన భార్యను బెదిరింపులకు గురి చేయడం, ఏడు నెలల పాపను ఇందులోకి లాగడం, పిల్లలు ఇంట్లో ఉండగానే ఇలా ప్రవర్తించడం సరికాదని చెప్పారు. పోలీసుల వద్దకు వెళ్లి రక్షణ కోరానని, తనకు అన్ని విధాలా రక్షణ కల్పిస్తామని చెప్పి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. తన మనుషులను బెదరగొట్టి వేరే వాళ్ళని లోపలికి పంపించారని మనోజ్ చెప్తున్నారు. తమ మనుషులను ఇక్కడి నుంచి పంపించే అధికారం పోలీసులకు ఎక్కడిదని ప్రశ్నించారు. ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఏకపక్షంగా ఎందుకు వ్యవహరిస్తున్నారని అడిగారు. మద్దతు కోసం ప్రపంచంలోని అందరినీ కలుస్తానని మనోజ్ వ్యాఖ్యానించారు.